హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు cauliflower pesara pappu curry అండి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా taste గా ఉంటుంది. ఈ curry ఎలా చేయాలో ప్రాసెస్ మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా పెసరపప్పు వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోండి ఈ విధంగా. తర్వాత cauliflower ని కూడా నీట్గా క్లీన్ చేసుకొని అందులో సాల్ట్ వాటర్ యాడ్ చేసేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ హాట్ వాటర్ మొత్తం వంపేసుకొని ఇప్పుడు కూల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకోండి. అందులో ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి చిటపటమన్నాక పసుపు కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు మూత పెట్టుకొని చక్కగా ఫ్రై అవనివ్వండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా సాఫ్ట్గా ఉడికేటట్లు ఉడికించుకోండి.
తిరిగి తిరిగి.
మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉడకనివ్వండి. టూ మినిట్స్ తర్వాత చూడండి, టమోటా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి ఈ విధంగా. తర్వాత cauliflower ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. అన్నీ చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ cauliflower ముక్కలు సాఫ్ట్గా ఉడకటానికి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనియాలి. చూడండి, cauliflower చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడా కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ అవనియండి. తర్వాత లాస్ట్లో ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి cauliflower pesara pappu curry రెడీ అయిపోయిందండి. ఇది వైట్ rice లో కన్నా chapati లో కన్నా చాలా taste గా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.